హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే టమాటా ఎగ్ పచ్చిపప్పు కర్రీ చేస్తున్నానండి. ఇవైతే ఆంధ్రాలో పచ్చిపప్పు అంటారు, తెలంగాణలో అయితే శనగపప్పు అని అంటారండి. నేనైతే వీటిని ఉడకబెట్టేసుకున్నాను ఒక 10 నిమిషాలు అయితే. పచ్చిపప్పునైతే ఒక 5 నిమిషాలు ఉడకబెట్టేసుకున్నాను. ఎగ్స్ అండి ఆల్రెడీ నేను ఉడకబెట్టేసుకున్నాను. ఇవి కూడా టమాటాలు కేజీ టమాటాలు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడైతే టమాటాలు కట్ చేసుకుందాము. ముందుగా పచ్చిమిర్చి కట్ చేసుకుందామండి. పచ్చిమిర్చిని ఒకదాని ఇట్లా మూడు ముక్కలుగా చేసుకోండి చిన్నగా. పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే టమాటాలు కూడా కట్ చేసుకుంటున్నాను సన్నగా. టమాటాలు అయితే నేను కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే నేను ఆనియన్స్ 2 కట్ చేసుకుందాము. 2 ఆనియన్స్ తీసుకున్నానండి కర్రీలోకి. ఇప్పుడైతే ఆయిల్ తీసుకుందామండి. నేనైతే ఒక 3 స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. కొంచెం జీలకర్ర అండి. జీలకర్ర ఆనియన్స్ అనేవి కొంచెం వేగాలి. కరివేపాకు వేసుకోండి. వేగిన తర్వాత టమాటాలు వేసుకుందాము. కొంచెం ఉప్పు వేసుకుందామండి. కొంచెం ఉప్పు వేసుకుందాం. మనకి టమాటాలు అనేవి ఫాస్ట్గా మగ్గుతాయి. టమాటాలు అనేవి ఉడకాలండి. ఈలోపు మనం ఎగ్స్ అయితే పొట్టు తీసి పెట్టుకుందాము.
ఎగ్స్ అయితే ఇలా పొట్టు తీసేసుకొని మనం శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే మసాలా రెడీ చేసుకున్నాను. టమాటాలు అనేవి ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు నేనైతే పచ్చిపప్పు వేసుకుంటున్నాను. ఇందాక ఉడకబెట్టాం కదా, ఉడకబెట్టే ముందు ఒక పావు గంట 20 నిమిషాలు నానబెట్టండి. నానబెట్టిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడకబెట్టేసి మనం ఇలా కర్రీలో వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మన కర్రీలోకి మసాలా పట్టుకుందామండి. కొంచెం అల్లం తీసుకున్నాను, వెల్లుల్లి, కొబ్బరి అండి కొంచెం, ఈ మూడు కలిపి మనం మిక్సీ పట్టుకొని దీంట్లో మసాలా వేసుకుందాము. మనకు మసాలా వేస్తే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ మూడు అయితే మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందామండి మెత్తగా. ఇట్లయితే మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఇప్పుడైతే మనం దీన్ని కర్రీలో వేసుకుందాము. మసాలా వేసుకొని ఒకసారి కర్రీ అయితే మనం తిప్పుకుందాము. మనకి మసాలా అయితే కంపల్సరీ అండి. మనకి టేస్ట్ అనేది కర్రీ చాలా బాగుంటుంది. మసాలా లేకపోతే మనకి కర్రీ టేస్ట్. కొంచెం పసుపు అండి, ఒక 2 స్పూన్లు కారం వేసుకోండి. కారం అయితే మంట ఉండదండి, అందుకే నేను 2 స్పూన్లు వేస్తున్నాను. ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత మనం ఎగ్స్ అనేది వేసుకుందాము. ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత మన ఎగ్స్ అనేది ఒకసారి ఇట్లా డాట్స్ పెట్టుకుందామండి. ఇలా గీతలు పెట్టుకోండి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇట్లా గీతలు అనేది మధ్యలో కూడా ఇలా పెట్టుకుంటే మనకి ఎగ్ అనేది బాగుంటుంది. ఉప్పు కారం పట్టేసి ప్రతి ఎగ్గుకి ఇంకా అలాగే చేయండి. ఉప్పు కారం మగ్గిన తర్వాత ఒక 5 నిమిషాలు ఇప్పుడు మనమైతే ఎగ్స్ వేసుకుందామండి. ఎగ్స్ అనేది మనం దీంట్లో వేసుకుందాము కర్రీలో. ఒక్కసారి లైట్గా ఇలా కలదిప్పుకోండి. ఎగ్ అనేది మనకి కర్రీ లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే కర్రీని మగ్గనివ్వాలి. మనకి ఎగ్గుకి ఉప్పు కారం అనేది పడుతుంది. సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టొద్దండి. కర్రీ అనేది మనకి మాడిపోయి కర్రీ టేస్ట్ అనేది వేరే ఫ్లేవర్ వస్తుంది. తిప్పకండి. ఒక 15 నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసి వదిలేసేయండి.
మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఒకసారి, ఎగ్స్ అన్నీ మంచిగా ఎగ్స్కి ఉప్పు కారం పట్టేసి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. మనం ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసుకుంటే మనకి కర్రీ అయితే మంచిగా బాగుంటుందండి. టేస్ట్ అనేది కూడా ఎగ్ అనేది మనకి మంచిగా చూడండి ఒకసారి. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మసాలా అయితే కన్ఫామ్గా వేసుకోండి, ఖచ్చితంగా వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఎగ్ పచ్చిపప్పు టమాటా కర్రీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోస్ తీసి మంచి మంచి వంటలు చేసి పెడతాను. Thank you.